5వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 145వ అధ్యాయము 16వ వచనము. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. సహోదరి సహోదరులారా, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన ప్రభువు. మన హృదయంలోని ప్రతి ఆలోచన, ప్రతి అవసరత ప్రభువునకు తెలుసు. ఒకసారి మనం నిజంగా గుర్తు చేసుకుంటే ప్రభువు మన అవసరతలను తీర్చిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. మనల్ని తృప్తిపరిచి సంతోషపరిచిన సందర్భాలు ఉంటాయి. ప్రభువుని అడిగి పొందుకున్నవి కొన్నైతే, అడగకుండానే ప్రభు మన జీవితాలలో జరిగించిన మేలులు, ఆశీర్వాదాలు ఎన్నో ఉంటాయి. మనమే లేని వాటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాము, కానీ ప్రభు మనకిచ్చిన వాటిని గుర్తించము. ఎప్పుడూ కూడా అటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. ప్రభు మన జీవితాలలో జరిగించిన ప్రతి మేలుని బట్టి, అది చిన్నదైనా పెద్దదైనా, మనల్ని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి ఎప్పుడూ కూడా ప్రభు పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మా మనవులను ఆలకించి మమ్మల్ని తృప్తిపరిచావు ప్రభువా. ఊహించని ఆశీర్వాదాలతో, మేలులతో మా జీవితాలను నింపావు తండ్రి. మీరు జరిగించిన మేలులను మర్చిపోయి అసంతృప్తిగా ఉన్న సందర్భాలను బట్టి మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాము ప్రభువా. మీరు మాకు జరిగించిన ఏ మేలుని మర్చిపోక ప్రతి పరిస్థితిలోనూ కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడవు ప్రభువా. ఎవరెవరు ఎటువంటి ఆశను కలిగి ఉండి ఎన్నో రోజులుగా, నెలలుగా, సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారో, మీ చిత్తమైతే వారి కోరికలను ఫలింపజేయండి తండ్రి. వారిని తృప్తిపరచండి ప్రభువా. మా అవసరతలను మాకన్నా ముందే ఎరిగిన దేవుడవు తండ్రి. మా అవసరతలను తీర్చి ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండి మీలో సంతృప్తికర జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.